ఈ నల్లపాడు కోళ్ల మార్కెట్లో అయితే కోళ్లకు సంబంధించినటువంటి అదే ఇక్కడ కోళ్ళు ఎవరైనా కొన్నట్లయితే వాటిని క్యారీ చేసి తీసుకెళ్ళడానికి ఇక్కడ ఈ యొక్క సంచులు, అదేవిధంగా కోళ్ళు కొన్న వాళ్ళు ఇంటి దగ్గర కట్టేసుకోవడానికి కోళ్లకు సంబంధించినటువంటి రకరకాల తాళ్ళు అన్నీ కూడా అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అదేవిధంగా బుట్టలు కూడా ఉన్నాయి. బుట్టల్లోనే 3-4 రకాలైనటువంటి బుట్టలు అయితే ఉన్నాయి. వీటి యొక్క పూర్తి వివరాలు అనేది ఇక్కడ ఉన్నటువంటి బ్రదర్ని అయితే అడిగి తెలుసుకుందాము. సరే అన్న, స్టార్టింగ్ ఏదన్నా మీ దగ్గర ఉన్నటువంటి సంచి?
సంచానా ఇదిగోనా, ఇది సింగిల్ కోడి వేసుకోవచ్చు.
సింగిల్ కోడికి సంబంధించినటువంటి
సింగిల్ కోడికి సంబంధించింది వచ్చేసి 50 రూపాయలు చెబుతాం, 40 రూపాయలకి ఇచ్చేస్తాం. ఇది 40 ఫైనల్ ఇచ్చేస్తాం.
40 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తారు. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ 100 ఉంది. 100 సంచి క్వాలిటీ 50 కిలోలు వేసుకోవచ్చు. వెయిట్ మామూలుగా సరుకులకు కానీ కొట్లకు కానీ మన కోళ్ళకు కానీ దేనికైనా వాడుకోవచ్చు.
ఓకే,
ఇది క్వాలిటీ.
అది ఫైనల్ ధర ఎంతన్నా?
ఫైనల్ ధర 100 రూపాయలు, అసలు దాంట్లో ఏం లేదు. ఇది వచ్చేసి 100 రూపాయలు అమ్ముతాం, కానీ 80 రూపాయలకి ఇస్తాం.
ఓకే
ఇది దాని తర్వాత క్వాలిటీ,
ఓకే,
దాని తర్వాత వచ్చే క్వాలిటీ ఇది.
ఎన్ని కోళ్ళు పడతాయన్నా దానిలో?
దీంట్లో 2 కోళ్ళు వేసుకోవచ్చు.
ఓకే,
ఇది వచ్చేసి 80 రూపాయలు. ఇది మూడో రకం క్వాలిటీ, దాంట్లో మూడో రకం.
80. ఓకే,
ఇది వచ్చేసి 80 రూపాయలు, 70 రూపాయలు తీసుకుంటాం.
దీనిలో ఎన్ని కోళ్ళు పడతాయన్నా?
దీంట్లో రెండు వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు.
రెండు వేసుకోవచ్చు. చిన్న సైజు కోళ్ళు అయితే.
50 కిలోల దాకా వెయిట్ ఆపిద్ది, 50 కిలోల నుంచి కిందకి
ఓకే, ప్రతి సంచి కూడా 50 కేజీల వరకు వెయిట్ అయితే క్యారీ చేస్తాయి.
50 కిలోల వరకు ఆపుకోవచ్చు. అవును. ఇది వచ్చేసి 150 రూపాయలు తాడు. ఈస్ట్ గోదావరి తాడు మనం వాటి తెప్పిస్తాం.
ఓకే
తాడు స్టాండర్డ్ ఉంటుంది, బుల్లెట్లు తాడు
ఓకే, దీంట్లో స్పెషాలిటీ ఏంటి?
ఇది. దీంట్లో స్పెషాలిటీ కోడిని కట్టేస్తే కోడి తీసుకోవడం కష్టం. ఎవరైనా తీయాలన్నా తీసుకోలేదు, మడి తీయాలన్నా కష్టం, అంత గట్టిగా ఉంటుంది.
ఓకే ఓకే,
ఇవి వచ్చేసి తీసుకొస్తున్నాం.
ఈస్ట్ గోదావరి నుంచి తీసుకొస్తారు ఇవి. ఓకే,
ఇవి వచ్చేసి విజయవాడ మనకు మామూలుగా 100 రూపాయలు, 100.
నెక్స్ట్ అన్న? 100 రూపీస్.
దాని తర్వాత రెండో క్వాలిటీ ఇది 100 రూపాయలు ఓన్లీ.
ఓకే
క్వాలిటీ బాగుంటుంది. ఇవి వచ్చేసి మెలకిలో రింగులు, మెలకిలో.
ఓకే
అవి వచ్చి బుల్లెట్లు, ఇవి 100 రూపాయలు. ఇవి వచ్చేసి 50 రూపాయలు తాడు అమ్ముతాం. ఏదన్నా 10 పీసులు అడిగితే 40 రూపాయలకి, 45 రూపాయలకి అట్లా ఇచ్చేస్తాం.
ఓకే అన్న,
ఈ క్వాలిటీలో. వీటిలో వచ్చేసి ఇవేనంతే నల్లయి. ఎవరన్నా కొంచెం బేరం ఆడితేనే అలాగా, లేదా 50 రూపాయలు. ఓ 10 తాళ్ళు అయితే ఒక 50 తాళ్ళు 100 తాళ్ళు తీసుకున్న వాళ్ళకి తక్కువ ఇస్తాం అట్లా. ఇవి వచ్చేసి తాడు 100కు 4 తాళ్ళు. తాడు వచ్చి సింగిల్ వచ్చేసి 30 రూపాయలు అమ్ముతాం. 100కు 4 ఇస్తాం, 30 రూపాయలు ఇస్తాం, 4 తాళ్ళు ఇస్తాం.
సింగిల్గా అయితే 30 రూపాయలు చొప్పున అమ్ముతారు, లేదంటే 100 రూపాయలకి 4 తాళ్ళు అయితే ఇస్తారు.
ఇది బుట్ట క్వాలిటీ. వీటిలోనే 4-5 రకాలు ఉంటాయి.
ఓకే,
ఇది వచ్చేసి 450 అమ్మాలి కాబట్టి కొంచెం పోటీ వ్యాపారం వాళ్ళకే 300, 350.
దీంట్లో ఎన్ని కోళ్ళు పడతాయన్న?
దీంట్లో ఒక కోడి వేసుకుంటే కోడి ఆడికి చెక్కు చెదరదు, ఫ్రీగా ఉంటుంది.
ఓకే
అదే 2 కోళ్ళు వేసుకుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఒక కోడి అయితే నీకు ఇబ్బంది లేదు, కోడి నలక్కుండా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్
ఇదిగో ఇది క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ. ఇది వచ్చేసి 450 కానించి 500 దాకా అమ్ముతాం. బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ క్వాలిటీ.
దీంట్లో ఎన్ని కోళ్ళు పడతాయన్న?
దేంట్లో సింగిల్ కోడే, దాంట్లో మనం వేసుకున్న దాన్ని బట్టి రెండు కోళ్ళు వేసుకోవచ్చు.
ఓకే, దీనికి ఏంటి స్ట్రిప్స్ అయితే వచ్చినాయి దీనికి.
దీనికి ఓళ్ళు వస్తాయి ఇలాగా, ఈ స్టీల్ ఉంటాయి, దీనికి డబల్ త్రిబుల్ ఉంటాయి ఇట్లాగా. డబల్ కాకుండా త్రిబుల్ వస్తాయి ఇవి.
ఓకే
ఈ ఇట్లా పట్టీలకే ఇవేం 4 వస్తాయి.
ఓకే,
హెవీ రింగులు వస్తాయి బెజ్జాలు, ఈ యొక్క సింగిల్ కాకుండా. వీటిలో ఇంకో రకం ఇదిగో 300. ఇది 300 బుట్ట, 300.
ఇది 300. ఓకే, ఇది కూడా
కాడితే సైజు బాగా హెవీగా ఉంటుంది. కోళ్ళు ఎన్నైనా వేసుకోవచ్చు, కానీ కాడితే మెతకుంటుంది బుట్టల, పట్టుకుంటే ఇట్లా
బుట్ట క్వాలిటీ అనేది కొంచెం లోలో ఉంటుంది.
తక్కువగా ఉంటుంది.
ఓకే,
ఇది ఎక్కువ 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 పోయే సేల్స్ ఇదే 300.
ఆహా, మార్కెట్లో ఎక్కువగా కొనేదైతే ఈ బుట్టను అయితే కొంటారు.
ఇదే తక్కువ రేటు తక్కువ ఉండటం వల్ల దీన్ని ఎక్కువ లైక్ చేస్తుంటారు.
ఓకే,
300 300.
కానీ వీటిలో బెస్ట్ క్వాలిటీ ఏదన్నా?
బెస్ట్ క్వాలిటీ ఇది కదండి, బెస్ట్ క్వాలిటీ ఈ బుట్ట, బెస్ట్ క్వాలిటీ ఇది బుట్ట బాగుంటుంది.
బెస్ట్ క్వాలిటీ అంటే ఈ బుట్టే. ఓకే
స్టిక్కరింగ్ మన తయారు చేసే వాళ్ళు కూడా అట్నే వేస్తారు, నీట్గా ఉంటుంది, బాగా స్టాండర్డ్ ఉంటాయి.
ఓకే,
కాళ్ళు కానీ ఏ అయినా కానీ బాగా స్టాండర్డ్గా ఉంటుంది బుట్ట.
ఒకవేళ ఎవరన్నా మీ దగ్గర నుంచి బల్క్గా కావాలంటే ఎన్ని వరకు ఇవ్వగలరు?
వాళ్ళకి ఎన్ని కావాలన్నా ఇవ్వగలం.
ఓకే
వాళ్ళకి ఎన్ని 100 కావాలన్నా ఇవ్వగలం, 200 కావాలన్నా, 50 కావాలన్నా, 10 కావాలన్నా ఇవ్వగలం. ఎన్ని ఉన్నా ఎప్పుడు కావాలన్నా ఇవ్వగలం.
ఓకే, ఇప్పుడు ఈ బుట్ట రేట్ అని చెప్పారు?
ఇది వచ్చేసి 450,
450 చెప్పారు. ఒకవేళ బల్క్గా ఒక 50 బుట్టలు కావాలన్నారు అనుకోండి, ఎలా ఇస్తారు?
400కి ఇచ్చేస్తాం.
400కి అయితే ఇచ్చేస్తారు.
కాడితే వాళ్ళు రావాలా, మేము ట్రాన్స్పోర్ట్ ఖర్చు పడితే మనకైతే చేయరు, తీసుకెళ్ళాలా.
ట్రాన్స్పోర్ట్ అయితే చెయ్యరు, దగ్గరకు వచ్చి అయితే తీసుకోవాలి. మీరు ఎక్కడన్నా?
మా ఇక్కడ చిన్నపలకలూరు, పేరంచెర్ల, పేరంచెర్ల
చిన్న పలకలూరు, పేరించర్ల. ఓకే, బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు అయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. మరి ఒకవేళ ఈ బుట్టలు ఉన్నాయి కదా, ఇవి అడిగినట్లయితే బల్క్గా ఒక 50 బుట్టలు కావాలంటే ఎంతకి ఇస్తారు? ఫైనల్గా
400 రేట్ని 350కి ఇవ్వగలం,
350కి ఇస్తారు. బల్క్లో అయితే ప్రతి బుట్ట రేటు మీద 50 రూపాయలు తగ్గించి అయితే ఇస్తారు.
తగ్గించేస్తాం.
అదేవిధంగా కోళ్ళ తాళ్ళు ఉన్నాయి కదా, ఈ కోళ్ళ తాళ్ళల్లో ఆ బెస్ట్ అంటే ఏది చెప్తారు?
అవును, 150, 150.
150 రూపీస్ బెస్ట్.
అవి 250, 200 అట్ట అమ్ముతారు బయట.
ఓకే, దాని క్వాలిటీ ఒకసారి చెప్పండి క్లియర్గా.
ఇది బయట వచ్చేసి 250 నుంచి 200 దాకా అమ్ముతారు.
ఓకే
ఇది క్వాలిటీ. దీనికి ఇట్లా పిన్నులు వస్తాయి పాత పాత మోడల్లో. ఇది వచ్చేసి బుల్లెట్ అంటారు.
ఓకే, బుల్లెట్ అంటారు ఇది.
ఈ తాడు, దీన్ని వైట్ తాడు వేస్తారు, కలర్ తాడు వేస్తారు.
ఓకే
ఒకళ్ళు కలర్ లైక్ చేస్తారు, ఒకళ్ళు వైట్ లైక్ చేస్తారు. ఇది వచ్చేసి బ్లాక్ ఉంటుంది, రెడ్ ఉంటుంది దీంట్లో. ఇది రెడ్, ఇది బ్లాక్, వైట్ ఉంటుంది.
ఈ తాళ్ళు కూడా ఎప్పుడు మీ దగ్గర అవైలబుల్ ఉంటాయన్న?
ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు ఇంట్లో ఉంటాయి, ఇబ్బంది లేదు. ఎప్పుడు ఎన్ని కావాలన్నా, ఎవరికి ఎన్ని కావాలన్నా అన్నీ మనకు ఉంటాయి.
ఓకే.
అది వాళ్ళు అక్కడ గొర్రెల మండికి వస్తే వచ్చే రోజు తెచ్చుతాం. కోళ్ళు తీసుకోవచ్చు, తాళ్ళు తీసుకెళ్ళచ్చు. మాకు చదువు లేదు ట్రాన్స్పోర్ట్ చేయడానికి నేను.
ఓకే.
వాళ్ళకి వేయాలంటే నాకు చదువు కావాలి కాబట్టి నాకు దానిలోని కాదు, కొంచెం ఇదిగా ఉండాలి కదా చెప్పిన చేయలేరు.
ట్రాన్స్పోర్ట్ అయితే చేయలేరులే, కానీ ఒకవేళ దగ్గరికి వస్తే, లేదు అంటే ఇక్కడ మార్కెట్కి వచ్చినా సరే ముందుగా కాల్ చేసినట్లయితే వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ అంతా కూడా తీసుకొచ్చి అయితే ఇస్తారు ఇక్కడ.
ఇవ్వాలి, తీసుకొచ్చి ఇస్తాం. అవును అంతే.
ఓకే, బ్రదర్ నెంబర్ అనేది మీకైతే స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి బ్రదర్కి అయితే కాల్ చేసి తీసుకోండి రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళైతే.
మన కాడ కోళ్ళు కూడా ఉంటాయి కానీ కోళ్ళు కాడితే మనం.
ఓకే, thank you అన్న.
ఓకే.